సంబంధం.
మళ్ళీ ఎందుకు వీడియో పెడుతున్నావు Harika? నా ఇజ్జత్ తీయాలన్నా ఇప్పటిదాకా తీసింది సరిపోతలేదు Harika. ఎందుకు Harika నేను అట్లా సంపేయలేకపోతున్నాను ఒకటేసారి. విలువ ఉందా నాకు ఇంట్లో? అవి విలువిస్తున్నా చెప్పు మరి. మీరు అవి విలువిస్తలేరు కదా Harika నాకు.
మా ఇంట్లో ఏమంటారు ఇట్లా బాధలు పడాలి మీ వల్ల.
సాధిస్తున్నా నాకు వీళ్ళు వద్దని అనుకో నేను వెళ్ళిపోతాను. నేను వద్దు, నాకు కూడా వాళ్ళు వద్దు.
ఆంటీ ఏడిపోతాం ఆంటీ?
నేనే తెచ్చిపోతాను, పిచ్చిదాన్ని కదా నేను.
ఆంటీ ఇంటికి.
తెచ్చిపోతాను Harika.
సో గైస్ అంటే రీసెంట్ గా మా వీడియోలు చూస్తారు కదా, ఎట్లా నొల్లిలు అవుతున్నాయి ఏం లేదు. ఏదో వాళ్ళ ఫస్ట్ నరేష్ ఏదో వీడియో చేద్దామని చేస్తే మా మమ్మల్ని రియల్ గా అనుకుని ఏదో పెద్ద షో వేసుకుంటా నొల్లిలు చేస్తా ఉంది రోజు ఇంట్లో. మమ్మల్ని నిమ్మలంగా ఉండని అని కూడా ఉండని సరే. ఇంకా అందులో స్పందన వచ్చి పోసిత్తులేసి నా నరేష్ గారు ఆ ఫస్ట్ వీడియో చేసి వెళ్ళిపోయిందంటే మళ్ళీ ఇప్పటివరకు అత్తకు పత్తకలేదు. ఈమెమో అవసరం లేని ఊరికి వెళ్ళిపోతున్నా, నువ్వు మీ అయ్యానే ఉండుర్రి మాకు సంబంధం.
మళ్ళీ ఎందుకు వీడియో పెడుతున్నావు Harika? నా ఇజ్జత్ తీయాలన్నా ఇప్పటిదాకా తీసింది సరిపోతలేదు Harika. ఎందుకు Harika నేను అట్లా సంపేయలేకపోతున్నాను ఒకటేసారి. నన్ను ఎందుకు ఇలా Torture చేస్తున్నారు మీరు నన్ను?
అరే నేనేం చేసినాను? మీరిద్దరు కొట్టుకొని వస్తే నేను ఏమన్నా అన్నానా మిమ్మల్ని?
అని మళ్ళీ ఇప్పుడు మీరు వీడియో పెట్టిన అవసరం Harika? నా సావే నేను వస్తాను పోతున్నా కదా Harika నేను.
అరే ఈ చిన్న దానికి అసలు పోవడం అవసరమే లేదు.
మరి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? మీరు ఇంట్లో మొత్తం నువ్వైతేనే మొత్తం తీసి పడేసినట్టే మాట్లాడుతున్నారు కదా నన్ను మొత్తం. నాకు అవసరం లేదు, నేను ఉండదలుచుకోలేదు కూడా.
మేము ఒక్క మాట కూడా అనలే.
అవసరమా నాకు?
వాళ్ళ స్పందన పిలిచినా వస్తున్నా, వచ్చినాక మాట్లాడదాం.
అరే ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడతావు చెప్పు.
సో గైస్ వాళ్ళేదో పుల్లలు పెడితే వాళ్ళకంటే పెద్దది అసలు వాళ్ళ మాటలు నమ్ముకొని ఈమెందుకు ఆయనతో గొడవడాలా మా డాడీతో?
వాళ్ళ మాటలు వినబడ్డా నేను ఏం బతకలేను, పిచ్చిదాన్ని ఏం కాదు కదా నేను.
మరి ఎందుకు గొడవ పడుతున్నావు మరి? ఊరికే పిచ్చిదాన్ని.
నాకు పిచ్చిదాన్నా? అందరు కలిసి నన్ను మొత్తం ఇది చేస్తున్నారు, నన్ను కావాలనే చేస్తున్నారు మీరు మొత్తం. ఏం చేయాలనుకుంటున్నారు ఏమో మరి.
బ్యాగ్ సర్దుకొని నేను వెళ్ళిపోతున్నా నేను చేస్తున్నా అంటే ఇప్పుడు చూసేటోళ్ళు ఏమనుకుంటారు పెళ్లి ముందు?
మరి ఎందుకు మరి నేనంటేనే నీకు ఇష్టం లేదు కదా, మరి వెళ్ళిపోతా పోయి నా పక్కే నేను బతుకుతా నేను.
మేము చెప్పినామా మేము ఇష్టం లేదు.
మీరు అట్లనే చీప తీసి పడేస్తున్నారు మరి నన్ను మొత్తము.
అరే నువ్వు లేదు, మేము మెడికెంత వచ్చినావమ్మా తల్లి నుంచి.
మరి ఆ విలువ ఉందా నాకు ఇంట్లో? ఆ విలువిస్తున్నా చెప్పు మరి. మీరు ఆ విలువిస్తలేరు కదా Harika నాకు. ఇంకా నన్ను పెద్ద ఇది చేస్తున్నారు మొత్తము.
ఏమంతా నరేష్ స్పందన వచ్చిరో ఆ వీడియోలు చేసుకుంటా.
నాకు అవసరమే లేదు, నేను కూడా వెళ్ళిపోతాను, నా దారి నేను చూసుకుంటా నేను.
ఆ రెండు వీడియోల వల్ల ఇప్పుడు మా ఇంట్లో ఎట్లా ఇగో మా మమ్మీ ఏమో సర్దుకుంటుంది వెళ్ళిపోతా అని చెప్పేసి. రా డోర్ ఓపెన్ ఉంది, చేసిందంతా చేసిన మళ్ళా కొడుతున్నావు చూడు. మా మమ్మీ నీ వల్ల వెళ్ళిపోతున్నావు, నవ్వుకుంటూ వస్తున్నావు పెద్ద
ఏ ఎందుకు కొడుతున్నారు? లొల్లి లొల్లి లొల్లి, ప్రశాంతంగా ఉంటారా?
నీ వల్లనే.
వెళ్ళిపోతా, మంచిగా మీ హ్యాపీగా ఉండండి, మంచిగా చేసుకోండి.
నువ్వేంటి బ్యాగ్
మీరే చేస్తే ఏంది కాసిపోతానా? ఎందుకు అవసరమా ఇవన్నీ వీడియోలు పెట్టి ఇవన్నీ తమాషాలు చేసి పెట్టిన కూడా సరిపోతలేవా మీకు ఇవన్నీ?
కాదంటే ఆడ బ్యాగ్ పెట్టి నువ్వే వీడియోలు మధ్య ప్రతిదీ వీడియోలు పెట్టుడే నాకు గలీజ్గా.
ఆ పో తీసుకురా పో, నాకు సంబంధం లేదు, పో పో తీసుకో.
మరి వీడియో ఎందుకు పెడుతు?
పెడితే స్పందన తెలియాలి కదా మీరు మా ఇంట్లోకి వచ్చారు. అరే అమ్మ పోతుంది ఇప్పుడు మీ వల్ల చుట్టూది
అయ్యో డోర్ పెట్టి పోయినా ఆంటీ. కాదనుక మన ఇంట్లో మనమే బయట వేసుకుందాం, వీడియో ఎందుకు పెడుతున్నావు?
మీరు నువ్వు ఎందుకు వచ్చి పెట్టినావు? తీసింది పో, ఫస్ట్ లోపల తీసుకొని రా,
ఆంటీ ఏడిపోతాం ఆంటీ?
కాదు ఎందుకు స్పందన నన్ను ఇట్లా ఏం చేయాలనుకుంటున్నారు చెప్పు?
ఏం చేసినాం మేము?
మొత్తం ఏదో మీరు వీడియో చేసినా టైం పాస్కి పోయినారు. ఇక నన్ను మొత్తం వీళ్ళు ఇదే కావాలని మంచి ఫుట్బాల్ ఆడుకుంటారు తెలుసా రోజు నాతోటి.
మీరు చాలా తప్పు. కానీ
ఫస్ట్ లోపల తీసుకొని రా.
ఓవర్ చేస్తున్నారు తెలుసా స్పందన, నాకు అవసరమా నాకు ఇవన్నీ?
ఫుట్బాల్ ఆడుకుంటుర్రా మీరు ఒక మనిషితోని?
నువ్వు వచ్చి ఇంకో ఓవర్ యాక్టింగ్ చేయకు ఫస్ట్.
ఇంతనన్నా దిమాకుందా? నవ్వుతావు ఇంకా.
మొత్తం నాకు విలువ లేకుండానే చేస్తుంది స్పందన, మొత్తం చీప తీసి పడేస్తున్నారు తెలుసా నన్ను.
నాకు అర్థమైందండి, మీ బాధ అర్థమైంది.
నేనంటే ఇంట్లో లెక్క లేకుండానే పోతున్నది, ఏదో నాకు విలువ లేకుండానే చేస్తుంది తెలుసా.
నేను వీడియో పెట్టినా.
ఎవరు ముందు నాకు కనీసం అంకుల్ సపోర్ట్ కూడా చేస్తారు తెలుసా. వాళ్ళ ముంగటే మాట్లాడుతూ కూడా కనీసం చెప్పనన్నా చెప్పాలా? ఇంకా నన్ను చీప్గా తీసి పడేస్తున్నారు తెలుసా. కావాలి నాకు ఎట్లుంటుంది చెప్పు, అందరి ముంగట ఎట్లా చేస్తారు?
ఈమె కూడా మీకు మర్యాద ఇస్తలేదా? నువ్వు కూడా మర్యాద ఇస్తలేవంటే నీ వల్ల కాదు, మా వల్ల కాదు.
నువ్వు ఇవి పుల్లలు పెట్టడానికి కాదు,
నాకు అసలు మర్యాద ఇస్తూనే లేదు స్పందన, మొత్తం చీప్ అయిపోయినా తెలుసా నేను ఇంట్లో. నన్ను ఏంటంటే పప్పులు కరపక్కలుగా తీసేస్తున్నారు నన్ను, మొత్తం విలువ లేకుండా చేస్తున్నారు అందరు ముంగట.
చూసావా?
ఏదైనా ఫంక్షన్లో పోయినా ఏడి పోయినా
నువ్వు చేస్తుంటా
మీ వల్లనే ఏడుస్తుంది ఈరోజు మా మమ్మీ, మీ వల్లనే కారణం మీరే. నువ్వు నరేష్ మీరు వచ్చి ఎక్స్ బిక్స్ అని చెప్పి గొడవలు పెట్టిన వాళ్ళు. మా మమ్మీ
ఆంటీ మా వల్ల ఏడుస్తున్నావు ఆంటీ?
మేమన్నా ఊరెళ్తే కూడా వాళ్ళు నన్ను ఏదో ఎగతాళి చేసి మాట్లాడినప్పుడు అంకుల్ నాకు సపోర్ట్ చేయాలి స్పందన, నాకు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు తెలుసా. నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. నాకు మొత్తం నేను ఎంత ఇన్సల్టింగ్ ఫీల్ అవుతుంది తెలుసా నాకు.
అవును. ఇప్పుడు మీరు ఎవరి వల్ల వెళ్ళిపోతారు నాకు చెప్పు అంటే ఆమె మా మీద ఆడుతుంది, ఆమె వీడియో పెడుతుంది, మమ్మల్ని తిడతారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పి నన్ను అన్నింటికి నోరు మూసుకొని ఉంటున్నాను నేను కూడా.
ఆమె వీడియో బంద్ చేయమని అంటే తిడతారండి. మేము మా వల్ల గొడవలు వెళ్ళిపోతాం.
ఇక వీడియోలు పెట్టి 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 మొత్తం ఇంట్లో అంతా బయటకు వేసి మొత్తం రచ్చ రచ్చ చేస్తున్నారు మొత్తం మీరు.
అదే మిమ్మల్ని తిట్టొద్దు, మిమ్మల్ని తిట్టొద్దు, మీరు ఇట్లాంటి వాళ్ళని తెలియొద్దు. మా ఇంట్లో ఏమంటారు ఇట్లా బాధలు పడాలి మీ వల్ల.
కాదు
నేను నా దారే నేను పోతుంటే నన్ను అట్లా పోనిస్తలేరు నన్ను. మరి నేను బతకలేని వాళ్ళు నన్ను ఎట్లా తెలుసా, మేము లేకపోతే నువ్వు బతకవాలని అనుకుంటున్నారు.
మా ఇంటికి పోదాం ఆంటీ, మరి
మరి నేనేదో నేనేం నాకు టాలెంట్ లేదు అనుకుంటున్నారు.
తీసుకోవో మా మమ్మీని మా
మా ఇంటికి పట్టుకోవద్దా?
చూసినావా నువ్వు తీసుకోవా అంటే వాళ్ళకి అదే నేను ఎట్లా పోవాలి అని చూస్తున్నాను.
డాడీని దూరం చేయి.
నేను లేకపోతే వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు.
కాదంటీ, నేనేదో నీకు ప్రశాంతంగా ఉంటాను పట్టుకోతే దూరం చేస్తున్నానంట నేను మిమ్మల్ని.
అట్లనే అట్లనే అంటే తెలుసా, ఎటు వంపుతే అదే మాట్లాడుతున్నారు వీళ్ళు మొత్తము.
నేను బ్యాగ్ పట్టుకొస్తావు మీ మమ్మీ మళ్ళీ.
పో.
వద్దు స్పందన ఉండని, మనం వెళ్ళిపోదు. నేను ఉన్న స్పందన, నేను నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా, నాకు లేరా ఎవరు, నాకు వద్దు.
అరే ఏందండి వద్దు అంటే మజా కాడకి మేమంటే కూర్చొని మాట్లాడుకుందాం అంటే వద్దు లొల్లిలొద్దు.
అన్న పెట్టు, వద్దు. నువ్వు ఎంతసేపు
Harika వీడియో మంచి చంప అలవాటు తెస్తున్నాను. నేను అన్ని వీడియోలు పెడుతున్నావు
నీ చంప నేను మళ్ళీ కొడతా. మీ వాళ్ళ రెండు సిగ్గులేదా? లాస్ట్ వీడు ఎందుకు తీసినావు?
ఆంటీ? ఏం బెదిరిస్తలేరు ఆంటీ?
అగో నన్ను ఎంతసేపు అని ఆపుతారు స్పందన? అందరూ అనుకున్నాక నేను పోతాను, నేను పోవాలని నేను మనసు మీద తెచ్చుకున్నా, నేను ఎట్లయినా పోతా స్పందన.
ఎందుకు పోతాం ఆంటీ?
వద్దు, నాకు విలువలేని దగ్గర నేను ఉండను స్పందన.
ఏం పని ఉంది అంటాడా?
నేను ఒక పూట తిండి లేకున్నా సరే నేను ఉంటాను, కానీ నేను విలువ లేకుండా
మాట్లాడదాం ఆంటీ.
అరే నువ్వు ఫస్ట్ రా లోపలికి.
నేను ఉండను. అవసరం
మా డాడీ కూడా లేడు.
మీ డాడీ కూడా పోయిండా?
ఏడ పెట్టేసి
ఏమో ఇద్దరు నొల్లి పెట్టుకుని మా డాడీ.
మీ డాడీ ఎడికి పోయిండు? లొల్లి లేకుండా నువ్వు వీడియోలు పెడుతున్నావు. దిమాక్ ఏమన్నా అయితే ఏమైనా దిమాక్ అర్థం కాదు కాదా?
సో గాయస్ ఈరోజు మా మమ్మీ ఏడవడానికి కారణం ఇగో ఈమె నరేష్ ఇద్దరే.
చిన్న పిల్లలకి వీడియోలేంది
నీ వాళ్ళనే స్పందన చెప్ప వలిగిపోతారు. వీళ్ళు వచ్చి మా ఇంట్లో మా మంచిగున్న వాళ్ళని వీడియోలు పెట్టి సరే ఫస్ట్ వచ్చి వీడియోలో తాగిండి అయిపోయింది. ఈమె సెకండ్ వచ్చి ఎందుకు మా డాడీని రెచ్చగొట్టి మా మమ్మీని రెచ్చగొట్టినా?
మేము మొన్న పోయినాం స్పందన, ఊరికి పోయినాము. ఊరికి పోయినప్పుడు ఆయన వాళ్ళు చూస్తారు కదా వీడియో, చూసినప్పుడు అడిగినప్పుడు అంకుల్ సమాధానం చెప్పన్నా. ఇగో ఈ వాళ్ళు ఏమో తెలుసా, నువ్వు కాదు మామూలు కూడా పోతావు, నువ్వు వీడియోలో కూడా పోతారు, అది వీడియో నా రియల్ అదే అని అడుగుతుంటే నేను వాళ్ళని తిడుతున్నా స్పందన.
తప్పుగా మీ డాడీని వెనకేసుకురావద్దు, మరి సపోర్ట్ చేయాలి కదా. Harika
తిట్టినప్పుడు అంకుల్ నాకు సపోర్ట్ చేయాలి స్పందన, నాకు సపోర్టే చేస్తలేదు తెలుసా.
మీ మమ్మీ మా వాళ్ళు వెళ్ళిపోతలే, నువ్వు మీ డాడీ మీ మమ్మీని Torture చేస్తున్నట, Torture చేస్తున్నాడు, మెంటల్ టార్చర్.
లోకం లేదు, మీరు చేసే లెక్కలకే పోతున్నా నేను,
ఒక మనిషితోని ఫుట్బాల్ ఆడుకుంటే ఎట్లుంటది చెప్పు మీ మమ్మీకి.
విలువ లేకుండానే పోతున్నా నేను నాకు అసలు.
గాయస్ మేము మంచిగా చూసుకుంటాము. మా మమ్మీకి ఏదంటే అది కొనుక్కొస్తా.
అదే మంచిగా చూసుకుంటాను తెలుసా. నేను కూర్చున్న దగ్గర వీళ్ళు వచ్చి పని అంతా చేసిపోతారు నాకు, నన్ను ఏం పని చేయను, మొత్తం వీళ్ళే చేస్తారు.
ఇగో తిన్న ప్లేట్ తీయదు గాయస్ ఈమెనైతే తెలుసా, మాటలు మాట్లాడుతుంది. ఇంకా ఆంటీ చెప్పండి నీ బాధ, వీళ్ళు ఎంత
అవునా?
నేను ఏం చెప్పను స్పందన, అవసరం లేదు, నాకు చెప్పవలసిన అవసరం లేదు స్పందన.
టార్చర్ చేస్తున్నారు.
నేను సాధించుకున్నా, నాకు వీళ్ళు వద్దని అనుకో నేను వెళ్ళిపోతాను, నేను వద్దు, నాకు కూడా వాళ్ళు వద్దు.
ఇలా మీతో మాట్లాడి వేస్ట్ అనిపిస్తుంది మీ మమ్మీ.
కాదు, నేను లేకపోతే వీళ్ళకి తెలుస్తుంది, నా విలువ ఏందో తెలుస్తుంది.
ఇగో ఇప్పుడు కూడా వచ్చి మా మమ్మీని ఆపాల కానీ పుల్లలు పెట్టుకుంటే ఎట్లా జడగొడుతుంది వెళ్ళిపో అంటే అని నేర్పిస్తుంది.
అదే 4 రోజులు నేను పోతా, మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోతాను.
ఇగో నేను నేర్పిస్తలేను మా.
అదే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోతాను 4 రోజులు.
ఇగో
స్పందన నువ్వు మాట్లాడుకున్నాను, 4 రోజులు మమ్మీ వాళ్ళ ఇంటికి పోతా, ఎట్లా మాకు బోనాలు పండుగ పోతున్నా, వీళ్ళకి తెలిసేస్తుంది, వీళ్ళకి తెలుస్తుంది.
మీ లల్లి వల్ల కాదాడ బోనాల పండుగ పోతుందా ఆంటీ?
స్పందన నిజమే. ఈ మా అమ్మని చెప్పుండే స్పందన, ఇప్పుడు ఎందుకు వచ్చినా ఏం చెప్పాలి, చెప్పాలి బోనాలు పండుగ 4 రోజులు నేను 4 బోనాలకు వచ్చింది అనుకుంటారు, వీళ్ళకి కూడా తెలుస్తుంది.
బోనాలు
అప్పుడు ఆటలు
ఈమె వీడియో పెడుతుంది, మీ మమ్మల్ని కొట్లాటైంది అనుకో ఆంటీ మీకు బెదిరి ఒకటి ఒక దెబ్బ.
ఆ చూడరు, వాళ్ళు చూడరు వీడియోలు, వాళ్ళు ఇవన్నీ అత్తే వాళ్ళు చూడరు.
Harika ఇగో అయినా మీరు మర్యాద ఇవ్వాలా. ఇగో అంకుల్ కూడా ఊకే ఎక్స్ బిక్స్ అని మాట్లాడొద్దు, చాలా తప్పు, ఎవరికైనా బాధ అనిపిస్తుంది. మీ డాడీ ఫోన్ చేయరమ్మని, మీ డాడీ ఇగో మీ డాడీని రమ్మని.
వీళ్ళు రెచ్చగొట్టిరు ఎట్లా అంటే అంకుల్ నిజం కదా, ఆమె దగ్గర పోతావా ఈమె దగ్గర?
ఆయన రెచ్చిపోతా, ఆయన ఎట్లా రెచ్చిపోతాడా Harika?
చిన్నపిల్లడా
మరి నువ్వు ఎట్లా రెచ్చిపోతున్నావు?
నువ్వు ఎట్లా తెచ్చిపోతున్నావు?
మరి చెప్పాలి కదా, చూసిన వాళ్ళు అడుగుతా స్పందన అడిగిన వాళ్ళకి చెప్పాలి కదా, సమాధానం చెప్తేనే లేడు.
చెప్పాను నిజంగానే ఉంటే చెప్పరు.
ఇగో ఆడ ఏం లేదు గైస్.
ఉంది కాబట్టి చెప్తాను, లేకపోతే ఏ లేదా ఉత్తగా ఫ్రాంక్ ఏదో వీడియోల కోసం కంటెంట్ కోసం చేసినామని చెప్తారు కదా, చెప్తానే లేడు అసలుకి.
ఏ మజాక్ కాదంటే మజాక్ అంకులు లేరు, ఎవరు లేరు, ఉత్తగానే సతాయిస్తున్నాం అంతే.
ఇగో మా మమ్మీ రెచ్చిపోతుందని తెలుసు మా డాడీకి, అందుకని
మరి ఎందుకు స్పందన అవసరమా? సతాయించడం అవసరమా స్పందన?
మేము ఉత్తగా
చెప్పి
నన్ను
సతాయిస్తున్నాం మేము.
సతాయిస్తుండు.
నా సతాయించవద్దు, అవసరం లేదు.
సరే చెప్తున్నా కదా,
ఎక్కువ రోజు సతాయించు స్పందన రోజా? ఇప్పుడు వారం రోజు నుంచి
నువ్వు గెలికి ఖాయం తీసుకున్నావు నువ్వే. ఆయనతో అవసరమా?
పిచ్చిదాన్న నేనేమన్నా?
మరి ఎందుకు అమ్మను ఉండాలా?
10 రోజులు అవుతుంది స్పందన, 10 రోజులు రోజు ఏదో ఒక నొల్లు అవుతూనే ఉంది.
సరే నేను చెప్పేస్తా
ఏదో ఒక నేను గమ్మున అనుకుంటా, నా అంతా నేను ఉంటే వీళ్ళు వచ్చి నన్ను రెచ్చగొడతా ఉన్నారు తెలుసా రోజు నన్ను
ఒక మాట.
ఏమని
Harika ఉర్రకారిక
ఏదో ఒకటి
ఏమన్నా రెచ్చగొడుతున్నా? అబద్ధాలు ఆడకు, మళ్ళీ వీడియో పెట్టగానే మమ్మీ అన్ని ఎక్కించి చెప్తుంది.
పెడుతున్నాము, చెప్తున్నాం.
చెప్పని ఆంటీ
నాకేం అవసరమా? మీరు నా ఇజ్జత్ తీసాను, నేనేమి ఇజ్జత్ తీయను. ఉన్నదో చెప్తే నీ వీడియోలో ఎవరు కూడా చూడరు. అమ్మ వీళ్ళ కంతిలో వీళ్ళు వీళ్ళ అమ్మని ఇంత Torture పెడతారని వాళ్ళు కూడా అప్పుడు నేను వేసుకుంటారు.
అబ్బా ఓ ఓ
ఆంటీ మా ఆగా ఉర్రకు ఇగో అంటే మేము ఎక్స్ గిక్స్ ఏం లేదు, ఉత్తమ మజాకానికి నేను సతాయించడానికి చేసినాం అంటే సారీ సారీ ఆంటీ.
నాకు కూడా తెలుసు స్పందన, అంకుల్కి ఏం లేదు, అంకుల్ అలాంటి బుద్ధులు ఏం లేవు, నాకు కూడా తెలుసు.
మరి
అంకుల్ అట్లా ఉత్తగా అంటున్నాను తెలుసు.
మరి ఎందుకు ఆంటీ
కానీ వీళ్ళు ఏం చేస్తారు, నేను గమ్మునుకున్నాను చెప్పి నన్ను రెచ్చగొడుతున్నారు స్పందన మొత్తం. ఇక ఇదే దొరికిన ఛాన్స్ మా అమ్మని ఏడిపియాలని చెప్పి మొత్తం వీళ్ళు ఇచ్చేస్తున్నారు స్పందన మొత్తము.
రెచ్చగొట్టద్దు Harika, మా మమ్మీని రెచ్చగొట్టద్దు, అర్థమవుతుందా? సారీ చెప్పు, సారీ చెప్పు మీ మమ్మీకి.
వద్దు, మీ వల్లనే ఇదంతా, మీ వీడియో తీయడం వల్లనే ఊర్లో అందరు అడుగుతురా, బయట అందరు అడుగుతురా అని చెప్పి
వీళ్ళకి కూడా తెలుస్తుంది.
ఇక ఊరోళ్ళకి కొంచెం అర్థం కాదు, వాళ్ళకి కొంచెం జర ఇలానే ఉంటారు కదా ఆంటీ.
అర్థం కానప్పుడు అంకుల్ చెప్పాలి కదా, అంకుల్ చెప్పాలి కదా వాళ్ళకు, చెప్పాలి కదా, చెప్తలేడు అంకుల్ అట్లా.
మీ డాడీ ఫోన్ చేయక ఎందుకంటే Harika?
ఎత్తట్లే మా డాడీ.
మీ డాడీ అడిపోయిండు, మీ డాడీ అడిపోయిండు,
తెలియదు, వాళ్ళకే తెలుసు వాళ్ళిద్దరికి.
అంకుల్ ఎటుపోయిండు ఆంటీ?
నాకు తెలియదు స్పందన, అలా నేను అది అడగలేదు, నేను చెప్పలేదు.
ఆయన కూడా ఇట్లా కట్ట ఉంటే చదువుకొని ఎండైంది.
ఏం పోతారు అట్లా, ఈ మనకే ఏడైనా అట్లా.
నా లెక్క చెయ్యడు, నేనే రెచ్చిపోతుంది, పిచ్చిదాన్ని కదా నేను.
నువ్వే రెచ్చిపోతావు అన్నిటికీ.
రెచ్చగొడుతున్నారు, నా అంతా నేను ఉంటున్నా కదా, మరి అవసరమా నన్ను రెచ్చగొట్టుడు, మాటలు తినడు, ఇంట్లో నొల్లి పెట్టి మీరు కావాలని చిచ్చులు పెడుతురు వీళ్ళు.
నువ్వు రెచ్చిపోతావా?
కావాలని చేస్తుంది మే, కావాలని
చూసినావా?
స్పందన ఇట్లా ఇట్లా అబ్బా
చేస్తుంది, కావాలని చిచ్చి పెడుతుంది. Harika మమ్మీ డాడీ కావాలనే పెడుతుంది, అలా మమ్మీ అంటుంది నేను పెట్టలేను, నేను పెట్టలేను, నరేష్ పెట్టలేను.
చెంప వలిగిపోతుంది. నీ వల్లనే ఈ రోజు మా మమ్మీ ఏడిచిందంటే స్పందన వల్లనే ఫస్ట్ టైం.
ఒక్క నిమిషం ఆగు ఆంటీ, మీరు ఫస్ట్ టైం ఏడ్చింది ఆంటీ? 10 టైమ్స్ ఏడ్చిండ్రు, ఎందుకంటే ఎవరికి చెప్పమని.
10 టైమ్స్ ఈ మధ్య చెప్పింది.
చెప్పలేదు. ఇవాళ వీడియోలో ఉంది, స్పందన వచ్చింది కాబట్టి ఆ వీడియోలో పడ్డాను. నేను రోజు ఏడుస్తూనే ఉన్నా కదా, నువ్వు రోజు 24 hours video పెడుతున్నా, నేను ఏం చేస్తున్నాను?
ఆయన నువ్వు కూడా కావాలని వేసిన వీడియో పెట్టిరమ్మని.
వీడియో కావాలి, నాకు అవసరమే లేదు నాకు, నేను ఎందుకు ఏడుస్తా?
Harika వల్ల వాళ్ళ మమ్మీ 10 డేస్ నుంచి ఏడుస్తుంది, 10 డేస్ నుంచి Torture అనుభవిస్తుంది.
ఏదో వీడియో పెట్టినమ్మని ఏడుస్తుంది, లేకపోతే ఆమె ఏడవని కూడా ఏడవకపోతుంది, మమ్మల్ని ఏడిపిస్తుండే.
అంటే మీ మమ్మీ వీడియో ఉందని యాక్టింగ్ చేస్తుందో
చూసినా స్పందన అట్లనే చేస్తా స్పందన మొత్తం నన్ను పిచ్చిదాన్ని చేస్తారు.
నేను రెచ్చిపోయేటోళ్ళని ఇంకా
ఏడ నాకు ఇట్లా ఇజ్జత్ లేకుండా విలువ లేకుండా చేస్తారు
అంటే
రెచ్చగొట్టడం నాకు
తెలుసా
ఆంటీలో
ఇష్టం.
నన్ను.
ఆమె ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అంటుంది అంటే వీళ్ళు
అదే ఓవర్ యాక్టింగ్ అది ఇంకా మస్తు అంటారు స్పందన మాటలు నన్ను మొత్తము అట్లనే చేస్తుంది.
నవ్వుతుంది ఆంటీ. ఇంకా
నేనేమన్నా కొడతాను అనుకో, ఒర వరకు నేను పిచ్చిదాన్ని చేస్తాను, పిచ్చిది కొడుతుంది ఇట్లనే అని అంటారు తెలుసా.
అనేసింది, అనడం ఏంది ఇంకా అనేసింది కూడా ఆంటీ.
స్పందన అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు.
ఉన్నది ఉన్నట్టు అంటే ఊళ్ళో ఉన్నది కదా, అట్లా నా నోరమే చిన్నగా లేదు. నేను ఏదో అన్నాను అనుకో అవి చూసా
చూసినా ఈ లోకంలో మా అమ్మ అంత పిచ్చోళ్ళు ఎవ్వరు లేరంట
ఆ మాటలు నన్ననా?
ఇట్లనే మాట్లాడతారు
అన్నది.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా,
అనుకో, ఇక మళ్ళీ వీళ్ళే కూలలు చేస్తుంటారు తెలుసా.
వద్దు ఆంటీ, నేనే వెళ్ళిపోతా Harika మీ ఇంట్లోకి వెళ్ళి, నేనే వెళ్ళిపోతా.
అసలు నేను బేకారుగా పిలిచిన వెళ్ళిపో.
కాస్పందనా ఇక వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు అంకుల్ వస్తారు అనుకో, ఏదైనా అవసరం ఉంటే వచ్చిన అనుకో, మెల్ల మళ్ళీ అంకుల్ ఇట్లా రెచ్చగొడతారు, మళ్ళీ ఏడ మాట్లాడుకుంటారు అని చెప్పి. ఇప్పుడు అంకులతో మాట్లాడకపోతే డాడీ మమ్మీ ఉంటుంది కదా, మనం అది తెచ్చుకుందాము ఇది తెచ్చుకుందాము మంచిగా అన్ని పనులు చేయించుకుంటారు.
Harika నువ్వు నవ్వకు, నవ్వకు.
ఇక నాతో మాట్లాడితే ఇంట్లో ఉండి పెడతా కదా అని అంకుల్ నా దగ్గరకు వచ్చింది అనుకో, ఇక నా డాడీని రెచ్చగొడుతున్నారు, నీకు సిగ్గులేదా డాడీ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు బాగుండాలి అదే అని చెప్పి ఆ డాడీ నీకు చేస్తున్నారు స్పందన. వీళ్ళు దొంగలు, వీళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు.
అసలు చూసిందా గాయస్, ఎవరైనా అట్లా చేస్తారా? వాళ్ళ మమ్మీ డాడీ గొడవ పెట్టేది Harika.
మొత్తం వీళ్ళు పెడతారు, మేము మళ్ళీ మిమ్మల్ని బదలాం చేస్తున్నారు.
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఆమెలా ఆమె దిక్కు మాట్లాడుతున్నా, ఆమె గురించి నీకు తెలియదు. ఆమె వల్లనే
నీకైతే ఆమె అయ్యంలే, ఆమె మంచిదే, నా దగ్గర సపోర్ట్ చేస్తాను. నువ్వు ఏదైనా సపోర్ట్ చేసినావు ఆమె లెక్క
ఆమె
మీరు ఒక ఆంటీని మీరు ఫుట్బాల్ లెక్క ఆడుకోవడం చాలా తప్పు.
నువ్వు
న్యాయం ఉంది,
అవునా?
కాదు స్పందన, ఇట్లనే చేస్తా స్పందన మొత్తం ఎప్పుడు చూడు నన్ను ఇట్లనే మొత్తం నువ్వు మీ అమ్మతో గట్లనే
న్యాయం ఉంటా నేను న్యాయం.
ఆబ్వియస్లీ నేను మా డాడీకే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే
మాట్లాడతావు స్పందన. కాదు స్పందన, నువ్వు మీ అమ్మకి ఇట్లనే తింటావా స్పందన? చీప తీసి పడేస్తావా?
అవునా వాళ్ళమ్మ ఒక్కసారి ఆంటీ ఈ వీడియో మీరు కనుక
చూసినావా?
ఒక
చూస్తుంటే నెక్స్ట్ వీడియో మీరు రియాక్ట్ కావాలా?
చూడు సరే.
మాట మా మమ్మీ నేనైతే
మొత్తం ఎట్లా తెలుసా, ఇట్లా సినిమాలలో పరమాషి ముఖం మీద కొడతా చూడు, అవి అట్లా చేస్తారు స్పందన మొత్తం అంత చీప తీసి పడేస్తారు తెలుసా.
గాయస్ నేను బయటికి పోయినా కూడా నేను తినంది మా మమ్మీ కోసం తెస్తా, అది అబద్ధం తేనా?
తెస్తా తినబుద్ధి కాకపోతే మిగులుతా చూస్పందన.
మిగులుతుంది, మిగిలి బెదిరేస్తాయి.
ఇక అది బిర్యానీ తింటారు,
నేను కూడా
ఇంకోసారి తేనేలే నాకు.
ఆమెకి ఎక్కువ అవుతుంది కదా, అది పార్సల్ చేసుకొని తెస్తా. మమ్మీ నీకు నేను అనుకుంటా, మమ్మీ ఇగో తిని మమ్మీ నీకోసం తెచ్చినట్టది ఏది ఉండదు
అలా ముక్కలు కూడా ఉండే కాలు అన్నమే
ఇప్పుడు మనిషి మీద చేసుకొని చెప్పు, నీ బిడ్డ మీద ఒట్టే చెప్పు, అట్లా చేస్తానా? చెప్పు చెప్పు, అట్లా చేస్తానా?
తెస్తుంది.
చూసిరా గాయస్, ఇప్పుడు నిజ స్వరూపం బయట పడ్డదా? అన్ని అబద్ధాలు ఆడుతుంది మెల్లగా. ఆమె ఇట్లా చెప్ప అంటే అట్లా చెప్పని నేర్పించినట్టుంది.
ఆమె చెప్పమంటే నేను ఎందుకు చెప్తాను అని చెప్పు.
ఇగో గాయస్ నిజంగా చెప్తున్నా, ఏమంటారు నరేష్ ఇంకా స్పందన వల్లనే మా ఇంట్లో నొల్లీలు అవుతున్నాయి, ఇద్దరు వల్లనే. కాదానే వీళ్ళు ఏవట్టికే వీడు ఏవట్టికే
వీళ్ళు ఏదో వీడియో తీసిర్రు, అది చిన్నగా చిన్నగా కొంచెం పెద్దగా అయింది అంతే, అంతకు
చూసినా
అని మా వల్ల అయిందంట.
మించి ఏం లేదు.
అటు ఇటు పోయి మీరు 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 కలిసిపోయి మా అన్నని బదనాం చేస్తున్నారు మళ్ళా మా
మీ వల్లనే అయింది. నువ్వు చేయను
కాదు స్పందన, మీ వల్ల అంటలేను చెప్.
వల్లనా? ఇప్పటిదాకా జరసేపు శిఖం అంటే వాళ్ళ మీద ఊగింది, ఇప్పుడు నా మీదకి వస్తుంది.
నీ
అరే ఇగో నా
అని చెప్తా స్పందన.
మా మమ్మీ ఎందుకు ఒకరిని బదలం చేయాలని చెప్పి ఆ కోపం కూడా నా మీద తీసింది.
వల్లనే ఇవన్నీ అవుతున్నాయి కదా.
ఒకరంటే తీసుకుంటారో తీసుకోరా అని చెప్పి. అందుకే ఇప్పుడు ఆమె రాగానే నన్నే తిడుతుంది కానీ ఆమె ఏమంటలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ కానీ నరేష్ గారిని తిడితే వాళ్ళని తీసుకోరు, వాళ్ళు ఏదో తమాషా.
ఇక అంటే తిట్టినా కొట్టినా పడుతుంది, వాడు మా అమ్మనే కదా, మా అమ్మ పిచ్చిది కదా అని ఆమె ఊకుంటా స్పందన.
వద్దారు నా వల్లనే అయింది కదా అంటే
ఊకో కదా నువ్వు. ఆంటీ నన్ను కొట్టిందని నువ్వు మళ్ళీ వస్తావు స్పందన మా ఇంటికి రావో స్పందన.
వద్దండి
ఇంకేం ముఖం పెట్టుకొని వస్తాను వస్తావా అని అంటున్నావు?
అంటే రావద్దు అంటుంది
చూసినా
ఆ ముఖం మీద చెప్తున్నాం కదా రావద్దని.
అక్క. ఇగో నేను ఏదో ఫన్ క్వశ్చన్ చేసింది ఇట్లా సీరియస్ అయితే నేను కూడా అనుకోలేదు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే కదా.
వెళ్ళిపోవే మమ్మీ, నువ్వు వెళ్ళిపో. ఇలా వల్లనే నువ్వు వెళ్ళిపో మమ్మీ, వెళ్ళిపో, బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో. వీళ్ళ వల్లనే వెళ్ళిపోతుంది,
ఎందుకు వెళ్ళిపోమంటున్నావు అక్క? అంటే ఇప్పుడు గలీజ్గా అందరం గట్రా మేము పెద్ద వీళ్ళు దయ్యాలు వాళ్ళకు రాక్షసులు అని బదనాం కావాలా?
ఇలా వల్లనే కదా వెళ్ళిపో, బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో మమ్మీ, వెళ్ళిపో వెళ్ళిపో, రాకు మళ్ళా. వీళ్ళ ఇంటికి తీసుకోమంటుంది కదా, వీళ్ళ ఇంటికి పో పో
వాళ్ళ ఇంటికి నేను ఎందుకు పోతా Harika? వాళ్ళ ఇంటికి నేను ఎందుకు పోతా చెప్పు? నాకు లేదా? నాకు ఉన్నారు కదా, నేను పోతా.
పో
నేను నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
పో వెళ్ళిపో.
నేను అంకులతో మంచి మాట్లాడాలి, మంచి ఇట్లనే చేస్తాను స్పందన.
ఇలా పేర్లు చెప్తా నువ్వు పో, నేను వీళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా, పో మమ్మీ.
ఎందుకు అసలు పిచ్చిదా నువ్వు? పోలీస్ కంప్లైంట్ చేసావు, నన్ను అడుగుతా, నేను చెప్తా కదా మీరు పెట్టే Torture అని.
వీళ్ళ పేరే చెప్పాలా?
వాళ్ళ పేరు ఎందుకు చెప్తా నేను, మీ పేరు ఎందుకు చెప్తా స్పందన?
ఇలా నేను వీళ్ళ మీదనే ఇస్తా పో.
కాదు అక్క, అసలు ఏమన్నా లాజిక్ ఉందా? ఇంట్లో కూడా కాకున్నాను పోలీస్ కంప్లైంట్
ఇవాళ వీళ్ళకి ఇట్లనే అంటారు,
నీ వల్లనే
ఏంటంటే
అంటే మెంటల్ మెంటల్గా మాట్లాడతారు. నేను ఏదైనా అడిగే వరకు నేనే పిచ్చిది అన్నట్టు. వీళ్ళంతా కరెక్ట్, వీళ్ళు మంచోళ్ళు.
ఇప్పుడు మీరిద్దరు కూడా నన్నే పిచ్చిదాన్ని చేస్తున్నా అంటే నువ్వు అప్పుడే వాళ్ళ వాళ్ళు అంటావు, అప్పుడే మా వాళ్ళు అంటావు, నాకు అర్థమైతే నేను పిచ్చిదాన్ని.
ఎవరికి ఏది ఉంటే అది మాట్లాడతారు. నాకు ఏమన్నా అవసరమా? ఇగో నన్ను ఇట్లనే నన్ను నువ్వు కూడా నన్ను పిచ్చిదాన్ని చేసేస్తున్నావు ఆఖరికి.
నేనేమన్నా
అదే ఇప్పుడు చూసావా, ఈ వరకు మాట్లాడుతూ నువ్వు ఇట్లా వాడుతావు. ఇప్పుడు మరి నేను ఏమన్నా చెప్పు?
మమ్మీ, నువ్వు వెళ్ళిపో మమ్మీ,
నేను
అట్లా ఎలగొట్టుకో
మమ్మీ నువ్వు వెళ్ళిపో,
ఎందుకు పోతా Harika?
ఆంటీ, ఇల్లు మీదా ఆంటీ, ఎందుకు ఎలగొడతారు ఆంటీ?
పోతా, మన్న వస్తాను తీసుకోవానికి. అదే అదే రూపం అట్లా
ఇల్లు మీ మమ్మీ బరాబర్ ఉంటుంది, మీ మమ్మీలు నీ ఇల్లా నువ్వు వెళ్ళిపో.
వెళ్ళిపో నీ నేను ఎందుకు పోతా? మా ఇల్లు,
మీ మమ్మీ ఇల్లు మరి మీ
చూసినావా?
మా ఇల్లు
మమ్మీ ఎందుకు పోతారు, ఎందుకు ఎలగొడుతున్నావు?
పోతా నేనే పోతా
నీ వల్లనే పోతుంది.
సరే ఏం కాదు, మా ఇంట్లో పెట్టుకుంటాం.
పోతా స్పందన పోమంటారు కదా స్పందన, పోతే చూద్దాం ఎన్ని రోజులు మంచి చూస్తారు
సో గాయ్స్, ఈ రోజు మా ఇంట్లోకించి మా మమ్మీ మా డాడీ విడిపోయమంటారు, కొట్లాడుకొని వెళ్ళిపోతుంది. కారణం స్పందన ఇంకా నరేష్ వల్ల.
ఇగో వైఫ్ అండ్ హస్బెండ్ లో కొట్లాటలు కామన్, చిన్న చిన్న కొట్లాటలు, అర్థమవుతుందా?
అవునా? ఇట్లా కావు, 10 రోజులు కావు, నీ వల్లనే.
నా వల్ల కాదు అక్క.
వీళ్ళకి ఇంతే స్పందన, పిచ్చోళ్ళు వీళ్ళు అంతే, వీళ్ళు ఎప్పుడు ఊరుకుంటారు, అటే మాట్లాడతారు వీళ్ళు, అంతే రెడీగా ఉంటారు వీళ్ళు.
సందు దొరికితే వేరే వాళ్ళని బద్నాం చేయడానికి చూస్తుంది Harika మెల్ల.
ఆ ఛానల్కి రెడీగా ఉంటారు స్పందన వీళ్ళు.
మమ్మీ నువ్వు వెళ్ళిపో, మమ్మీ మమ్మీ నువ్వు వెళ్ళిపో,
ఇక అందుకే ఊకే ఇవన్నీ ఫ్రెండ్స్ గమనం పోతుంది తెలుస్తుంది స్పందన, వీళ్ళు ఆట ఏదో తెలుస్తుంది నాకు కూడా.
మమ్మీ రెచ్చగొడతా,
నడికడి పోతే
వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపో mummy, bye Bye mummy, పో పో.
cut bye. నాడు స్పందన ఉంటావా వస్తావా స్పందన?
ఇదిగో స్పందన మా మమ్మీని తీసుకొని వెళ్ళిపోతుంది. దీనికి కారణం ఇగో స్పందన నడవంటి నడవంటి అని పట్టుకొని పోతున్నావు. పో పో
నేను
ఏ పిచ్చి అట్లనే అవుతుంది స్పందన.
పో. ఇగో ఇగో ఇద్దరు పోతే స్పందన ఏమైనా అయితే మీ ఇద్దరి మీదనే.
ఆంటీ ఇంకా కొన్ని బట్టలు తెచ్చుకోపో ఆంటీ, కొన్ని రోజులే బట్టలు ఉన్నాయి మరి తెచ్చుకో.
అయ్యో ఒక చీర మర్చిపోయిన బాణాల కొత్త చీర కొనుక్కున్నా, తెచ్చుకుంటా స్పందన.
బరాబర్ ఏంది మీకంటే మంచి చేసుకుంటాం చూడండి, మేము
పోదాం
తీసుకో
పండగ ఊరికి పోయి ఏమో పెద్ద ఊకున్నా కొద్దీ
గైస్. మేమైతే మా డాడీతో ఫుల్ ఏమంటారు, మేము మా డాడీ మంచిగా పోండి.
చూసినావా ఆంటీ?
పోతున్నా.
ఆఖరికైనా కూడా వాళ్ళ డాడీతో మేము మా డాడీ చేస్తాం
పోతుంది పోని, మా డాడీని మంచిగా చూసుకుంటాం, పోండి మీరు
చీర
అంటే వాళ్ళకి నువ్వు లేకపోతేనే ప్రశాంతంగా ఉందా ఆంటీ, దాని అర్థం నీకు అర్థమైతలేదు.
అదే స్పందన అట్లనే చేస్తారు.
అందుకే నేను అన్నా ఆంటీ, మొన్ననే మనం ఎట్లా ట్రిప్కి వెళ్ళిపోదామన్నా, మీరే ఏం లేరు, రమ్మంటే రాలేదు.
పోండిగో.
నా బోనాలకి
ఏమంటారు, మా డాడీని మేము మంచిగా చూసుకుంటాం,
మేము గోవా పోతున్నాం గాయస్, ఆంటీ నేను గోవా పోతున్నాం.
పోండి. చెడగొట్ట ఆంటీని కూడా, సరేనా? సరేనా పో.
కథలు వాడకారిక ట్రిప్ పోవడంలో తప్పులు. సరే cancel, sorry guys, sorry sorry, తప్పు.
గుడి పోదాం స్పందన.
గో గో మేము గుడికి పోతున్నాం, మేము తిరుపతి పోతాం గాయస్.
మా మమ్మీ ఇంట్లోకి వెళ్ళిపోయేటోళ్ళు ఇట్లా పోరు మమ్మీ, అన్ని సౌదలు గిౌదలు సర్దుకొని.
అయ్యా బట్టలు తీసుకోవద్దా మరి?
సౌదాల సౌదా అంటే మీరు దొంగ అంటున్నా ఆంటీ.
ఏం సాగుదాలు స్పందన అనుకోని దొంగ అనుకోని.
అవన్నీ మా డాడీ ఇప్పించినాయి, మరి ఎందుకు తీసుకోవస్తున్నాం? పెట్టేసి ఆడ.
అయ్యా నేను బోనాల పండుగ కొనుక్కునే స్పందన, బోనాల పండుగ కట్టుకోవద్దా నేను?
అవి మా డాడీ పైసలే. మళ్ళీ మరి ఏమంటారు,
ఫస్ట్ దీన్ని సౌదాలు ఎత్తుకుపోతున్నాం అన్నది ఆంటీ.
ఈ మెంటల్ అట్లనే అంటారు అది సౌదాలు.
అవి ఇవి మా డాడీ పైసలు. ఆయన మా డాడీ పైసలు, ఫోన్ అవన్నీ మా డాడీ పైసలు.
ఏ నడే
మరి మా డాడీ పైసలు ఎందుకు తీసుకోబోతున్నాం అంటే
కాదండి, సౌదాలు ఎత్తుకుపోతున్నా అన్నాడు ఏంటంటే మీరు ఎత్తుకపోయి మీరు మీ ఇంట్లో ఇస్తున్నా అనుకుంటున్నా ఆంటీ.
అదే అన్ని వీళ్ళు తెచ్చి పెడితే నేను తీసుకు అన్ని మా అమ్మ వాళ్ళకి అన్ని అవే ఇస్తున్నా నేను.
తెలుసులే నువ్వు దొంగ అని చెప్పి తెలుసు.
ఆయన దొంగనే, నేను పచ్చి దొంగనే.
ఈ ఊరికొద్దు, మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావో, బోనాలు ఉన్నాయి
మా ఊరికి ఏం పోను నేను, మా ఊర్లోనే బోనాలు ఉన్నాయి, అది పోతున్నా నేను. ఆ అప్ప వీళ్ళకి కూడా తెలుస్తుంది.
వద్దంటీ బోనాలు ఈడ ఎవరు వేస్తారు బోనాలు, వద్దంటీ మజాక్ మజాక్ సీరియస్ అవుతున్నారు.
ఈడ మల్లవరం ఉంది అప్పవారు కోరది.
మా ఇంటికి బ్యాగ్ ఎందుకు ఆంటీ, మా ఇంట్లో ఉండే చీరలు మా ముందు వదిలే.
అయ్యో మీ చీరలు అంట
నువ్వు అటుకెళ్ళట్టు మళ్ళీ నువ్వు ఎట్లా నురికిపోతే నేను కూడా
నేను ఏడి పోతా స్పందన,
నువ్వు అలిగి మళ్ళీ నేను ఇడికెళ్ళి కూడా వెళ్ళిపోతా అంటే నేను ఊరంతా కాల వద్దంటీ ప్లీజ్.
నేను ఏడి పోను అని పోదాం నన్ను మనం పోదాం. వీళ్ళకి తెలుస్తుంది, మనము పోతే వీళ్ళు తెలుస్తుంది.
ఇగో ఇళ్ళని మనం ఆంటీ మనం ఎట్లుండాలంటే ఇళ్ళని ఇంట్లోకి వెళ్ళగొట్టి మనం ఉండేటట్టు ఉండాలంటే నువ్వు
నేను వెళ్ళిపోతా.
తెలుసు.
వెళ్ళిపోతా అంటే ఎట్లా ఆంటీ?
ఇప్పుడు నేను పోతే నన్ను బతలానికి గుర్తు వస్తారు, అప్పుడు నేను వీళ్ళని నిలబడతా. అప్పుడు నేనేందో నేను చూపిస్తా వీళ్ళకు, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకు. నాకు
గాయస్ మా మమ్మీకి పోదు గాయస్, అట్లా యాక్టింగ్ చేస్తుంది వీడియో పెట్టినామని చెప్పి పోదు గాయస్,
యాక్టింగ్ ఎందుకు చేస్తే యాక్టింగ్ నేను పొయ్యే చూపిస్తాను నేను, అప్పుడు తెలుస్తుంది. అదే చూద్దాం స్పందన.
సరేనా?
ఆంటీ రాత్రి నేను మీకు 2-3 గంటలకు ఫోన్ చేస్తా, బండి వేసుకొని వస్తా, పోదాం ఆంటీ,
నా చేయి
అవునా?
పోదాం బరాబర్.
అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి కూడా.
మేము నైట్ అవుట్ పోతాం. ఇవాళ ఏం చేస్తారో ఏంది మీరు.
సో గాయస్ చూసిరా, ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కామెంట్ చేయండి అని
ఎందుకంటే మా మమ్మీ పాపం పోతా అన్నది, కానీ నేనే వీడియో పెట్టి ఆపేసిన అనమాట. ఇట్లా మజాక్ మజాక్ చేసి మనం పిలిచి కొంచెం
ఓ మజాక్ మజాక్లు ఇట్లనే మీ మమ్మీ ఒకరోజు సీరియస్గా వెళ్ళిపోతే అప్పుడు నీకు కళ్ళ నెత్తురు కళ్ళలు వస్తాయి నీకు, అప్పుడు తెలుస్తాయి.
తెలుస్తుంది స్పందన. మొత్తం చెప్తున్నా కదా, అనేటి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
స్పందన మొత్తం చెప్తున్నా కదా, అనేటి అంటారు ఏమని అంటే వీడియో అంటారు, జోకులు అంటారు, అన్ని ఇట్లా చేస్తున్నారు స్పందన.
నెత్తురు కళ్ళలు వస్తాయి నీకు, అప్పుడు తెలుస్తాయి. అట్లనే అయిపోతుంది అసలు.
మొత్తం నన్ను పిచ్చి దాన్ని చేస్తున్నారు తెలుసా. ఎందుకు ఇట్లా చేస్తున్నారు నాకు అర్థమైతలేదు స్పందన. నన్ను మొత్తము ఇక రాగానే అదే పని చేస్తారు నన్ను.
ఇందాకేమో ఎర్రగడ్డలో జాయిన్ చేస్తాను.
ఆదాక పోతే చక్కగా తీసుకో, వీళ్ళని అడ్మిట్ చేసి వస్తాను, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకు.
బాయ్ మమ్మీ, బాయ్ చెప్పు.
బాయ్.